మీ సమాజం కోసం ప్రార్థించాలి నీ వంతు చేయాలి చెయ్యాలి చిల్లకదూరి పేట అంటే చెప్పుకోవడానికే సిగ్గు మాకు మీ మీదే ఊరని హైదరాబాద్లో ఎవడన్నా మమ్మల్ని అడిగితే గుంటూరు అంటాం గుంటూరు అయినా పక్కన అంటే మళ్ళీ అబద్ధం చెప్పలేక సగం నిజం గుంటూరు పక్కనలే అంటాం గుంటూరు పక్కన అంటే ఎక్కడంటే నరసరావుపేట పక్కనలే అంటాం నరసరావుపేట పక్కన ఒకడు మొండోడు ఉంటాడు వదిలిపెట్టాడు ఒక పట్ట అడుగుతూనే ఉంటాడు చివరికి చిలకలదూరి పేట అని చెప్పాలా ఆ మాట అందంగానే వాడు నెక్స్ట్ అనే మాట ఏంటో తెలుసా చిలకదూరిపేటనా మరి ఆ ముక్క చెప్పొచ్చుగా చిలకలు ఉంటాయంట మీ ఊర్లోనేవాడు ఏ ఊర్లో లేవు చిలకలు అని వాడు కావాలని ఎందుకు వేస్యావృత్తిలో బ్రతికే వాళ్ళు మీ ఊర్లో ఉన్నారంటే చిలకదూరిపేట అంటే డ్యాన్స్ పార్టీలు వేసేవాళ్ళు బ్రతికే వాళ్ళు ఇలాంటి విషయాలు మాట్లాడేవాళ్ళు చాలా బాధపడ్డా చాలా దుఃఖపడ్డా ఒక్కొక్కసారి మోకాళ్ళు బోరం ఏడ్చి ప్రార్థించాను నా జ్ఞాపకం నా ఊరి పేరు ఈ అడ్రస్ స్థితిగతులు మారాలి ప్రభువా ఇది చెడుతనానికి కేర్ ఆఫ్గా ఉండకూడదు ఇది ఆత్మల రక్షణకు కేర్ ఆఫ్గా ఉండాలి ప్రభువా ఆత్మల రక్షణకు కేర్ ఆఫ్గా ఉండాలి ఇక్కడి నుంచి పోవటం కాదు రాష్ట్రము రాష్ట్రాల నలుమూలల నుంచి చిల్లకలూరి పేటకు రావాలి ప్రభ్వా చిల్లకలూరి పేటకు రావాలి ప్రభువా చిల్లకలూరి పేటకు రావాలి నువ్వు కదులు ప్రభు నువ్వు ఉజ్జీవం తీసుకోని రా ప్రభు లేకపోతే నా ప్రాణం తీసుకో ప్రభుత్వ ప్రార్థన చేసా చేయింది నేను చెప్పట్లా నా సమాజ స్థితిని మార్చనప్పుడు నా సమాజం యొక్క గతిని మార్చలేనప్పుడు సాక్ష్యాన్ని మార్చలేనప్పుడు కుటుంబ పరిస్థితులు మార్చలేనప్పుడు నా బ్రతుకు అర్థం లేదు నా అంతటి నేను చేస్తే నరకానికి వెళ్తాను నా ప్రాణం నువ్వు తీసుకో ఇతరులకు కుటుంబానికి సమాజానికి ఉపయోగపడే నీ బ్రతుకు ఉండేవి సత్య ప్రభు తీసుకో నా ప్రార్థనలన్నీ నా దేవుని సన్నిధిలో వినబడ్డాయి నా దేవుడు ఆయన బలమైన కార్యం చేసాడు భయ ఏం చేత ఏం చేత తెచ్చుకోరా తెచ్చుకోరాయన నేను చెప్పేది మైండ్కి పోనీ ఇంకో పోయావా దోషం బానండి దీక్ష బానండి ముగిస్తున్నా నేను ఇంతసేపు మాట్లాడతా అనుకోలే కానీ నా హృదయంలో భారం లేండి పైకి లేచి నిలబడండి ఆడవాళ్ళైతేనే కుటుంబాన్ని కట్టిన ఆడవాళ్ళు ఉన్నారండి కుటుంబాలకు దీపమైన ఆడపిల్లలు ఉన్నారు తల్లిదండ్రులు